Hi friends, welcome to Manimala vantillu. నేను మీ మణిమాల. కొత్తగా మీరు ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి. నేనైతే ఈరోజు స్పెషల్ కందా బచ్చలి ఆవు పెట్టిన కూర అయితే రెసిపీ చూపిస్తున్నాను. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కందా బచ్చలి కూర తినాలి అని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా. ఒక్కసారి నా స్టైల్లో కందా బచ్చలి ఆవు పెట్టిన కూరను ప్రిపేర్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. కందతో ఏ రెసిపీ తయారు చేసుకోవాలన్నా ముందుగా కందనైతే మనం క్లీన్ చేసుకోవాలి కదా. కందను ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి అన్నది నేను ఫుల్ వీడియో అయితే చేశాను. వీడియో నా ఛానల్లో ఉంది. ముందుగా కందను ఏ విధంగా క్లీన్ చేసుకోవాలన్న వీడియో ఒక్కసారి చూడండి. అలాగే కందా బచ్చలి ఆవు పెట్టిన కూరకు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇప్పుడు చూద్దాం. మీకు వీడియోలో కనిపిస్తున్నది కదా, దీన్ని బచ్చలి ఆకు అంటారు. ఇది చాలా మందికి తెలియదు. ఇవి పల్లెటూరులో ఎక్కువగా ఉంటాయి. బచ్చలి ఆకు రెండు రకాలైతే ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నది తీగ బచ్చలి, అలాగే మొక్క బచ్చలి కూడా ఉంటుంది. మార్కెట్లో అవి మొక్క బచ్చలి ఆకుల్ని ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఇదైతే బాగా పాదులాగా నేల మీద అయితే పాకుతుంది. నేను చూపిస్తున్నది ఇది నాటు బచ్చలి. నేను ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి 15 ఆకుల వరకు తీసుకున్నాను. వీడియోలో చూడండి, ఇది తీగ బచ్చలి అని చెప్పాను కదా, మీకు ఒక కాడైతే చూపించాను. అది అలా తీగలా పాకుతూ పెద్ద పెద్ద తమలపాకుల్లా అయితే వస్తాయి. వీటిని నీట్గా వాష్ చేసుకుని ఒక 2-3 సార్లు నేల మీద పాకుతుంది కదా, చిన్న చిన్నగా ఆకుకూరలు తరుక్కున్నట్టు కట్ చేసుకోవాలి. ఇవి లేత కాడలు అయితేనే వేసుకోవాలి, ముదర కాడలు అస్సలు వేసుకోవద్దు, పీచులా అస్సలు ఉడకవు. అలాగే కందదుంపను కూడా ఒక హాఫ్ కిలో తీసుకుని ఈ విధంగా కందా బచ్చలకి ఈ సైజులో క్యూబ్స్లా ముక్కల కింద కట్ చేసుకుని వాష్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. అలాగే దీనికి కావలసిన పోపు ఇంగ్రీడియంట్స్ని కూడా చూద్దాము. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ కాయ మినపగుళ్ళు, ఒక ఎండుమిరపకాయని ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, 2 కరివేపాకు రెమ్మలు, చిన్న గోలీ సైజ్ అంతా బెల్లం తురుము, 4 పచ్చిమిరపకాయ చీలికలు, అలాగే 1 ఇంచు అల్లం ముక్క, పావు టేబుల్ స్పూన్ ఆవాలను కలిపి ఆవపిండి ముద్దలా దంచుకుని ఉంచుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని చిక్కని గుజ్జులా తీసుకుని పక్కనుంచుకోవాలి. అలాగే మీ దగ్గర మినపవడియాలు ఉంటే కొన్ని వీడియోలో చూపించినట్టుగా కొన్ని తీసుకుని సెపరేట్గా రెడీగా ఉంచుకోండి. ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. వీటిని వేస్తే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. ముందుగా కట్ చేసి ఉంచుకున్న కంద ముక్కలన్నింటినీ ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ వాటర్లో వేసుకుని ఒక్కసారి గరిటె పెట్టి ముక్కలన్నీ వాటర్లో మునిగేలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు కందను ఒక 80% అయితే మనం కుక్ చేసుకోవాలి. కంద ఉడికించేటప్పుడు ఉప్పు అనేది అస్సలు వేయకూడదు. ఉప్పు వేయటం వల్ల కంద అనేది త్వరగా ఉడకదు. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ముక్క ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనం ముక్కని మెదిపితే ఈ విధంగా మెత్తగా అవ్వాలి. ఒక 80% అయితే ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నేను తరిగి ఉంచుకున్న బచ్చలి ఆకుకూరను కూడా ఈ కంద ముక్కలలో పైన నేను ఎలా వేస్తున్నానో మీరు కూడా అలానే వేసుకోండి. ఆకుకూర అంతా వేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మరలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మరలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి ఒక గరిటతో వేరుశనగ నూనె వేసుకోవాలి. కందా బచ్చలి ఆవపెట్టిన కూరకి వేరుశనగ నూనె వేసుకుంటే టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆయిల్ వేడయ్యాక పచ్చిశనగపప్పుని వేసుకుని ఒక్కసారి ఆయిల్లో ఫ్రై చేసి మరలా సాయి మినపగుళ్ళను కూడా వేసుకుని రెండింటిని పచ్చివాసన పోయేలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఎప్పుడు ఫ్రై చేసుకున్నా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల పోపు మాడిపోయి కర్రీ టేస్ట్ అనేది పాడైపోతుంది. పప్పులు వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో కరివేపాకు, కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల తాలింపు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు తాలింపు చల్లారిన తర్వాత దంచి ఉంచుకున్న ఆవపిండిని ఈ తాలింపులో వేసుకోవాలి. బాగా గరిటె పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా తాలింపు అంతా మిక్స్ చేసుకోవాలి. పోపు చల్లారిన తర్వాతే ఆవపిండి, అల్లం ముద్ద వేసుకోవాలి. ఈ పోపును పక్కన ఉంచి ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును వీడియోలో చూపించిన విధంగా చిక్కని గుజ్జులాగా తీసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు పక్కనే స్టవ్ మీద ఉడుకుతున్న కందా బచ్చలిని మూత తీసి ఆకుకూర ఉడికిందో లేదో చూసుకుని గరిటె పెట్టి వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా ఈవెన్గా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకుండా ఒక 10 నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ముందుగా మినపవడియాలు తీసుకున్నాం కదా, వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుని ఆయిల్లోంచి సెపరేట్ చేసుకోవాలి. ఇవి ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే ఫ్రై చేసుకుని కర్రీలో వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. వీటిని వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. వేయించుకున్న మినపవడియాలను పక్కన పెట్టుకోవాలి. కందా బచ్చలి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని వీడియోలో చూపించిన విధంగా గరిటతో కంద ముక్కలన్నింటినీ ఈ విధంగా మెదుపుకోవాలి. ఇలా మదాయించుకోవడం వలన కర్రీ టెక్చర్ అనేది థిక్గా అవుతుంది. చూడండి, ఈ విధంగా అయితే కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి ఉంచుకున్న తాలింపు పోపునంతటిని కర్రీలో వేసుకుని ముందుగా వేయించి ఉంచుకున్న మినపవడియాలను కూడా వేసుకుని మొత్తం అంతా ఈవెన్గా కలిసేటట్టు బాగా కలుపుకుని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ముందుగా తీసి ఉంచుకున్న చింతపండు గుజ్జును కూడా 3 టేబుల్ స్పూన్స్ అయితే నేను వేసుకుంటున్నాను. మీరు కర్రీ క్వాంటిటీని బట్టి మీరు చింతపండు గుజ్జునైతే యాడ్ చేసుకోండి. చింతపండు గుజ్జును కూడా ఈవెన్గా అంతా మిక్స్ అయ్యేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిల్లీ ఫ్లేక్స్, బెల్లము వేసుకోవాలి. మీకు బెల్లం ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది వేస్తే. చిన్న గోలీ సైజ్ అంత బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అలాగే కారం కూడా చూసుకుని వేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ కూడా కారం చూసుకుని మీరు తగినంతగా క్వాంటిటీ వేసుకోండి. బెల్లం అయితే ఆప్షనల్. వీటిని మిక్స్ చేసుకుని ఒక నిమిషం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక నిమిషం అయ్యాక మూత తీసి ఒక గరిటెతో మరలా వేరుశనగ నూనెనైతే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవడం వలన కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే చాలా రుచికరమైన
కందా బచ్చలి ఆవు పెట్టిన కూర అయితే రెడీ అయింది.
చూడండి, కూర అయితే ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో, అంతే రుచికరంగా చాలా కమ్మగా అమృతంలా ఉంటుంది. కాస్తంత వేడివేడి అన్నం పెట్టుకుని పక్కనే ఈ కంద బచ్చలి ఆవు పెట్టిన కూరను వేసుకుని అన్నం ముద్దలో పచ్చిమిరపకాయ కంద ముక్కను పెట్టుకుని తింటుంటే అమృతం అంటే అమృతం, అసలు చెప్పనవసరం లేదు, మాటల్లో కాదు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని తప్పనిసరిగా ట్రై చేయండి. కందా బచ్చలి ఆవు పెట్టిన కూరను ఎప్పుడైనా సరే వండిన వెంటనే అస్సలు తినకూడదు. ఒక గంట ఆగిన తర్వాత తింటే ఆవపిండి, పులప, తీపి అన్నీ బ్యాలెన్స్గా సరిపోయి అప్పుడు టేస్ట్ అనేది తెలుస్తుంది, చాలా బాగుంటుంది. వండిన వెంటనే తినడం వల్ల మీకు టేస్ట్ అనేది అంతగా తెలియదు. అంతేనండి, ఎంతో రుచికరమైన చాలా టేస్టీ కందా బచ్చలి ఆవు పెట్టిన కూరను మీరు కూడా మీ ఇంట్లో తప్పనిసరిగా ఈ కార్తీక మాసం ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.